యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
iDream మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం దామరగిద్ద అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో సోమవారం ఒక విషాద సంఘటన చోటు జరిగింది. తెలుగు జంగయ్య అనే ఒక వ్యక్తి మనవరాళ్ళు వాళ్ళ కొడుకు పెళ్లికి ఇంటికి వచ్చేసి ఇదే ఇంటికి నిన్న పెళ్లి పనులు జరుగుతున్నాయి. ఈ పెళ్లి పనులు జరిగే కార్యక్రమంలో బయట అటు సైడ్ కారు ఆపున్నది. ఆ కారులోకి వెళ్ళి ఆడుకుంటున్నారు. వీళ్ళు గమనించలేదు. అందులో కారు డోర్ లాక్ అయింది. దాదాపు గంట సేపటి దాకా ఎవరు చూడకపోవడంతో వాళ్ళు కారులోనే ఊపిరాడక చనిపోయినట్టు తెలుస్తున్నది. అసలు ఎలా జరిగింది, ఏం చేసినారు, వాళ్ళని బతికించడానికి ఏం చేశారు, ఇప్పుడు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇంటి పెద్ద జంగయ్య గారి దగ్గర ఉన్నాం. తనకి ఇద్దరు కూతుర్లు, వాళ్ళ మనమరాళ్ళు కొడుకు పెళ్లి కోసం ఇక్కడికి ఈ నెల 30 తారీఖు కొడుకు రాంబాబు పెళ్ళి ఉంది. ఆ పెళ్లి కోసం వాళ్ళ కూతురు పిలిపించారు. వాళ్ళతో పాటు మనవరాళ్ళు పెద్ద కూతురు కూతురు, చిన్న కూతురు కూతురు ఇక్కడికి వచ్చారు. వీళ్ళు పెళ్లి పనుల్లో నిమగ్నమై ఉండగా బయట కారు నిలిపి ఉంటే ఆ కారులోకి వెళ్ళేసి ఆ చిన్నపిల్లలు ఇద్దరు చనిపోవడం జరిగింది. జంగయ్య గారు అప్పుడు ఆ సమయంలో ఇంటి దగ్గరే ఉన్నట్టు అసలు ఏం జరిగింది తెలుసుకోండి. జంగయ్య గారు ఏం జరిగింది చెప్తారు?
ఏం లేకుండా సార్, పిల్లలు ఏడుస్తుంటే వచ్చి కారు కారు అద్దం అవ్వలేదు, కారు కింద తీసి ఇక ఇది చేసిన.
ఎప్పుడు వచ్చిందండి మీ దగ్గర కారు?
ఇక టైం ఉంది సార్, నేను బయటకు ఉంది. ఈ పిల్లలు అంటే వెళ్ళి స్కూల్ కాడికి వెళ్ళి తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చి ఎవరో పిల్లలు కారు రాని కారు అద్దం కాబట్టి నేను తీసేస్తాను.
ఆ ఇల్లు మా ఇంట్లో పిల్లలు.
ఆ ఇల్లు ఇల్లు తిరిగినా ఆ కాలం కోసం చూడలేదు, ఎవరు చూడలేదు, ఎవరు చూడక ఎట్లా
మీరు తీసినప్పటి వరకే చనిపోయినారా?
చనిపోయింది సార్. ఈ చిన్న ఆమెనేమో 2 రోజులే ముందు వచ్చింది, 2 రోజుల ముందు వచ్చింది.
4 రోజుల ముందు.
వచ్చింది. వాళ్ళు ఇంట్లో పని చేస్తున్నారు, ఎప్పటిలేక ఆడుతున్నారు అనుకున్నారు, ఎట్లా అనుకున్నారు. నేను బయటికి పోతా, ఇంట్లో ఉండా. ఇక వచ్చిన కాల పిల్లలు పిల్లలు అక్కడ వెళ్ళి సరే నేను పిల్లలు ఎక్కడ పోయారంట అని అదే మొత్తం తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చి ఇంకెక్కడ పోయిరా బండ చూస్తే నా పెద్ద బిడ్డ పోయి కాలువ చూసింది. కాలువ చూసి మొత్తుకుంటా కాలం నేను అలా అని వచ్చి కారా దాని అలా కొట్టి తీసేసి.
ఎంత అందాజ ఎంత టైం ఉన్నారండి కార్లో?
టైం గంట 2 గంటలు ఉండదు సార్.
అందులో పోయింది ఎవరు.
నాకు పోయింది తెలియదు, చూసింది కానీ అంత ఉండొచ్చు.
అంత లింకింగ్.
అంత లింక్యంగా కూడా ఇక చూసినాక ఈయన లెంకి కారణం అంటే కార దాని వరబట్టి నేను తీసుకున్నాను.
అట్లా గిట్ట టైం అయింది పాకెట్ వస్తుంది దొరుకుతుంది.
నా దాని వలన నేను భూమి మీద దాపెట్టు.
కారు మీదేనండి?
నాకు తెలియదు సార్, కార్ సంగతి అంటే నాకు తెలియదు. ఆడికొచ్చింది తెలియదు, ఆయన ఏడు తెచ్చింది నాకు తెలియదు. నా కొడుకు నేను కొనున్నాను నాకు తెలియదు, ఆడుకొచ్చింది తెలియదు.
మీ కొడుకు తెచ్చిన కారులో వాళ్ళు పోయి ఆడుకుంటూ చనిపోయారు.
కొడుకు తెచ్చి ఈడ పెట్టి లాకేయకుండా పోయిండు.
ఈడ పెట్టిండు అంతే, లాకేయలేదు.
ఎప్పుడు మీ కొడుకు పెళ్ళి ఎప్పుడు? మీ కొడుకు పెళ్ళి ఏ తారీఖు?
ఈ నెల
30 తారీఖు.
ఈ నెల 30 తారీఖు.
30 తారీఖు బాటలకు దానికి దీనికి పోదామని ఈ పని పెట్టుకొని ఈ పని మీద ఆయన నేనేమో జర బయటకు పోయినాను.
బట్టలకు పోదాం అనుకున్నాను.
ఇల్లు మరమ్మతు పనులు, పెళ్ళి కదా అని చెప్పి ఇల్లు మరమ్మతు పనులు మీరు ఎంత నిమగ్నమైనారు, పిల్లలు బయటకు వెళ్ళి గమనించలేకపోయారు.
ఇక గమనించామంటే మొత్తం దేవులాడుతున్నాం బయట, దేవులాడడం మీదనే ఉన్నా.
వాళ్ళు పోయింది చూడలేరు
ఆ ఇల్లు చూడలేదు, వీళ్ళు చూడలేదు.
అందులో పోయింది వీళ్ళు చూడలేదు.
ఇక కాళ్ళకు పోయింది చూడలే.
చిన్నారులు తన్మయశ్రీ, అభినయశ్రీ మేనమామ పెళ్లి పనుల కోసం సంతోషంగా వచ్చేసి ఆడుకుంటూ అటునుంచటే అనంతలోకాలకు చేరుకున్నారు. అయితే చూస్తున్నారు కదా, ఇల్లు కూడా మొత్తం రెనోవేషన్ చేశారు, కొత్త ఇల్లు రిపేర్లో ఉన్నారు. ఈ ఇంటి వాళ్ళు మొత్తం ఇంటి పనుల మీదనే నిమగ్నమై ఉన్నారు. పిల్లలు తన్మయశ్రీ అన్న, అభినయశ్రీ వాళ్ళ అక్క, వాళ్ళిద్దరూ వేరే పక్క బంధువుల ఇంట్లో ఆడుకుంటున్నారు. వీళ్ళు కూడా అక్కడే ఆడుకుంటున్నారేమో అనుకొని వీళ్ళు కొంత ఎమరపాటు ఉన్నారు. కానీ అక్కడికి ఫోన్ చేసి అడిగినప్పుడు కూడా పిల్లలు ఉన్నారా అంటే వాళ్ళు ఉన్నారు అని చెప్పారు, కానీ మా ఇద్దరే ఉన్నారు, ఇద్దరు లేరని చెప్పకపోవడంతో వీళ్ళు అందరూ అక్కడే ఉన్నారు అనుకొని వీళ్ళ పనుల్లో వీళ్ళు ఉన్నారు. తర్వాత మిగతా పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత చిన్నోళ్ళు లేరు అని వెతకలాడగా ఎక్కడ చుట్టుపక్కల ఇలా గాలించగా ఎక్కడ వెతకపోయేసరికి పెద్ద కూతురు కారులో తొంగి చూడగా దాంట్లో విగత జీవులో పడి ఉన్నారు. అప్పుడు లబోదిబో అంటూ మొత్తుకుంటే తండ్రి వాళ్ళ తాత జంగయ్య గారు కారద్దాలు పగలగొట్టి హాస్పిటల్ తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇద్దరు చిన్నారులు లోకం విడిచి వెళ్ళిపోయారు. పెళ్లితో కలకల్లాడాల్సిన ఇల్లు విషాదంతో నిండిపోయినది. బంధువులు మొత్తం జంగయ్యని ఓదార్చేందుకు వచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీరేమవుతారు?
మేము అన్నయ్యలకు మా అన్నోళ్ళు అవుతారు, మా బిడ్డనిచ్చినాము. వాళ్ళకు వాళ్ళ పెద్ద కొడుకు మా బిడ్డనిచ్చినాము. ఇక మాకు ఆడ గిట్ల గిట్ల అయిందని చెప్తే మేము అక్కడే డైరెక్ట్ పాందినకు పోయినాము. పాందినకి వెళ్ళి పెద్ద పిల్ల చిన్న పిల్ల తాని పోయినాము సీతారాంకు. ఇక ఇట్లా అయింది అని తెలుసు కానీ ఇక ఊర్లో లేకుండా నేను ఇక ఇక్కడ అయిన జరిగిన సంగతి ఇక ఈ ఊరోళ్ళు అనేది ఇదే, ఇక ఇది చెప్పింది ఇదే. ఇక అవి పగున్నోళ్ళు కాళ్ళు ఎక్కిండ్రు, ఎవరన్నా ఏమన్నా చేసి దానికి లేదు. వాళ్ళ మామని కారు పెట్టి పోయిండ్రు. ఇక అందులో పోయింది చూడలేరు ఎవరు. ఇక మళ్ళా అందులో పోయి డైరెక్ట్ చక్కగా చూసింటే నాన్న తెలుస్తుండే, అక్కడ మా బిడ్డలు ఉన్నది, ఇక్కడ ఇల్లు ఉన్నది, ఈ చిన్నమ్మ మామూలు ఇల్లు, అలా అమ్మమ్మ ఇల్లు అని నలుగురు ఇల్లు దేవులాడి
ఆడుకోవడానికి పోయినా అనుకున్నారు మీరు.
పిల్లల జాతకు, మా పిల్లల జాతకు ఇద్దరు పెద్ద పెద్ద పిల్లలు ఆడుకున్నారు, ఆయనే ఉన్నారు. ఫోన్ కూడా చేసినారంట. ఫోన్ చేస్తే ఉన్నారు ఈడ అంట అని చెప్పింది. పెద్ద పిల్లలు ఇద్దరు ఉన్నారు, ఈ పిల్లలు ఏమో ఈ ఇల్లు ఉన్నారు. ఇక నాకు ఇక గంటగా అయింది కానీ ఇక ఇంకా ఏం కాలేదు సార్. ఇక ఏం చేస్తాం,
వీళ్ళతో పాటు పెద్ద పిల్లలతో ఆడుకుంటారని మీరు అనుకున్నారు, అలా ఆడుకుంటారు, ఇలా ఇటు
ఆడుకుంటున్నారు.
వీళ్ళతో చిన్న పిల్లలు ఇక్కడ ఉంది కదా సార్.
వచ్చేసి ఇల్లు
ఫోన్ చేసి అడిగిందంట నా బిడ్డను అడిగితే ఉన్నారు ఈడ అంటానంటే ఈ పెద్ద పిల్ల చిన్న పిల్లగాడు ఉన్నాడు, ఇప్పుడు చచ్చిపోయిన ఒక పాప ఒక బాబు కదా, ఆ బాబు వండిందంట.
బాబు బాబును.
బాగుంది.
ఈ పిల్లగానితో పాటు పిల్ల కూడా ఉంటుందంట అని అనుకున్నాంట. ఈ చిన్న పిల్లలు ఇద్దరు అండ పోయెక్కినారు, పెద్ద పిల్లలు ఇద్దరు ఆ ఇంటికాడ ఆడుకుంటున్నారు. అంటే ఇక ఆయన ఆడుకుంటున్నాను అన్నట్లు ఈ పిల్లలు అనుకుంటున్నారు. అనుకోని కూడా మళ్ళీ ఫోన్ చేసిందంట. ఫోన్ చేస్తే ఇక ఈ పిల్ల చాలాసేపు ఇడిచి అసలు ఉండదు పాపం. ఈ తాత ఉండడు, అమ్మమ్మ ఉండదు, అలా మామ కూడా ఎప్పుడు నిమిషం ఉండేటోడు కాదు. తల్లు కూడా ఇట్లా ఆహా మారకుండా ఉంటే ఇంక ఇతరులు అవతల మారుతుంది కానీ అట్లా ఉంది. కానీ వాళ్ళు అంత దేవుడు అట్లా దోసుకుపోయింది సార్ పాపం. మస్తు బాధ అవుతున్నది, ఒక్కరు కాదు పాపం.